తెలంగాణ లేబర్ పార్టీ ఆధ్వర్యంలో మేయర్ హటావో RMC బచావో ద్వారా మేయర్ను గద్దె దించే కార్యక్రమం చేపట్టనున్నామని తెలంగాణ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గొర్రె రమేష్ వెల్లడించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఓడిపోయినా ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా మంచి తీర్పునిచ్చారని అన్నారు. ఇక రామగుండం కార్పొరేషన్లో ఆంధ్ర మేయర్ను గద్దె దించడానికి తెలంగాణ లేబర్ పార్టీ కార్యాచరణ చేపడుతుందని తెలిపారు. రామగుండం కార్పొరేషన్లో వచ్చిన నిధులన్నీ ఎక్కడ ఖర్చు చేశారో కూడా తెలపాలని, రామగుండం కార్పొరేషన్లో ఏ డివిజన్కు వెళ్లినా పాడైన రోడ్లు, డ్రైనేజీలు దర్శనమిస్తున్నాయని, మరి ఈ డబ్బంతా ఎటుపోయిందో సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రజాధనం వృధా కాకుండా కార్పొరేషన్ అభివృద్ధికి పాటుపడేలా చూడవలసిన బాధ్యత కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంపై ఉందన్నారు. ఆంధ్ర అవినీతి మేయర్ గద్దె దిగాల్సిందేనని, అందుకు కోర్టు కూడా వెళ్తామని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధన జరిగిన తర్వాత దాదాపు బీఆర్ఎస్ గవర్నమెంట్ తోటి ఆంధ్రుల పెత్తనం పోయింది. పరోక్షంగా ఆంధ్రుల పెత్తనం పోయింది. ప్రత్యక్షంగా కూడా ఇంకా ఆంధ్రుల పెత్తనం పూర్తిగా అంతం కావాలని మేము రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నుండే ఈ ప్రక్షాళన మొదలు పెడుతున్నాం తెలంగాణ లేబర్ పార్టీ తరఫున. మొట్టమొదటగా త్వరలోనే ఆంధ్రకు సంబంధించినటువంటి మేయర్ ఎవరైతే ఉన్నారో బంగి అనిల్ కుమార్కు సంబంధించి మేయర్ హటావో ఆర్ఎంస్కి బచావో ఒక ప్రోగ్రాము తీసుకుంటున్నాం. అది ఒక బస్తీ బాట పల్లె బాట లెక్క, దశాబ్ది ఉత్సవాల లెక్క ఉంటుంది. ఆయన దిగిపోయే వరకు కూడా, ఆయనకైనా రాజీనామా చేసే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. సేమ్ టైంలోనే ఈ అవిశ్వాసాలు విశ్వాసాలు ఇవన్నీ తోటి మాకు సంబంధం లేదు. కానీ ఆంధ్రుల పెత్తనంలో తెలంగాణ బిడ్డలను, తెలంగాణ ప్రజల్ని, ముఖ్యంగా దళితులను అవమానపరచడానికి వీలు లేదు. అది ఏ పార్టీ అయినా, ఏ వ్యక్తులైనా, దళిత నాయకులైనా లేదు. కాబట్టి స్వచ్ఛందంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ బంగి అనిల్ కుమార్ తన పదవికి రాజీనామా చేసి తెలంగాణ దళిత బిడ్డలకు మేయర్ పదవి అప్పచెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో టీఎల్పీ నాయకులు చలిగంటి ఓదేలు, అఖిల్ వర్మ, జక్కం కవిత, రాజేశ్వరి, పొన్నం రజిత తదితరులు పాల్గొన్నారు.